Hello hi friends, మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు మరో గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పొచ్చు. మొత్తానికి రీసెంట్ గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఆర్థిక శాఖ కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మొత్తానికి గ్రామాల్లో మళ్ళీ గ్రామ పాలనా అధికారుల కోసం అంటే విఆర్ఓల నోటిఫికేషన్ రాబోతుంది. మొత్తానికి ten thousand nine hundred and fifty four ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. దీనికి సంబంధించి ఆర్థిక శాఖ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. మరి డీటెయిల్ గా నోటిఫికేషన్ ఎప్పటిలోగా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది, ఎగ్జామ్ ఏమైనా కండక్ట్ చేస్తారా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఈ పాలనా అధికారుల కోసం గ్రామాల్లో పరిపాలన సౌలభ్యం కోసం మొత్తానికి thousand ten thousand nine fifty four ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ఆల్రెడీ ఆర్థిక శాఖ ఆమోదం అంటే ఆమోదం కూడా లభించడం జరిగింది. ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మనకు వారం లోపే ఏ క్షణమైనా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే దీనికి సంబంధించి గ్రామాల్లో గత విఆర్ఓల సజెషన్ కావచ్చు, విఆర్ఏల నుంచి కూడా సజెషన్స్ తీసుకొని ఇందులో కొన్ని పోస్టులకు సంబంధించి ప్రమోషన్ ద్వారా ఇద్దామా లేదా మొత్తానికి డైరెక్ట్ రిక్రూట్మెంటే అందరికీ నిరుద్యోగులకు అవకాశం కల్పించి కండక్ట్ చేద్దామనేటువంటి ఆలోచన కూడా ఒకటి స్వల్పంగా ఉంది. బట్ సెలక్షన్ ప్రాసెస్ మాత్రం ఒక హండ్రెడ్ మార్క్స్ కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మినిమం బేసిక్ స్టడీ వచ్చేసి ఇంటర్మీడియట్ విద్యా అర్హత తెలియజేశారు. అయితే ఈ పోస్టులన్నీ విలేజ్ వైజ్ గా ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఎగ్జామ్ లో అడిగేటువంటి సిలబస్ ఏ విధంగా ఉండబోతుంది, మొత్తానికి గ్రామ పరిపాలన అంటే గ్రామ పంచాయతీ ఆఫీసుల గురించి ఎక్కువగా అడిగేటువంటి ఛాన్స్ ఉంది. ఆ సిలబస్ డీటెయిల్ కావచ్చు, ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, ఆ పర్టికులర్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు చాలా క్లియర్ గా అండ్ ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్ని కూడా విలేజ్ వైజ్ గా వేకెంట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ ఇచ్చాను. అండ్ వన్స్ తర్వాత నోటిఫికేషన్ ఏదైతే రిలీజ్ అవుతుందో, నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక ఫుల్ఫిల్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తో మీ ముందుకు మరొక వీడియోతో మీ ముందు ఉండేటువంటి ప్రయత్నం చేస్తాము. తర్వాత ఈ విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ గురించి మీకు వచ్చినటువంటి డౌట్స్ కావచ్చు, నోటిఫికేషన్ వివరాల గురించి కావచ్చు, మీకు ఎటువంటి సలహాలున్నా వన్స్ మీరు లింక్ ఓపెన్ చేసి చూడండి, లేదంటే మీ ఒపీనియన్ని వన్స్ కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియో మాత్రం ఒక వందలాది మంది తెలంగాణ నిరుద్యోగులకు ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.